హలో ఎవ్రీవన్, ఒక చిన్న కథ. శిబి చక్రవర్తి ఆపదలో ఉన్న వారికి సహాయం చేసేవాడు. ఎవరు ఏదడిగినా దానం చేసేవాడు. ఒక రోజున ఒక పావురం వచ్చి ఆయన దగ్గర వాలింది. తనను కాపాడమని బతిమాలింది. సరే కాపాడుతాను అని మాట ఇచ్చాడు శిబి చక్రవర్తి. ఇంతలో ఒక డేగ వచ్చింది. ఈ పావురం నా ఆహారం, నేను తినాలి, దాన్ని నాకు ఇచ్చేయి అని కోపంగా అడిగింది డేగ. పావురాన్ని ఇవ్వను, దానికి బదులుగా ఇంకేదైనా అడుగు అన్నాడు శిబి చక్రవర్తి. అయితే పావురం ఎంతైతే బరువు ఉంటుందో నీ తొడమాంసం ఇయ్యి అని అడిగింది డేగ. శిబి చక్రవర్తి త్రాసును తెప్పించి ఒకవైపు పళ్ళెంలో తొడమాంసము కోసివేశాడు, ఇంకోవైపు పావురం ఉంది. ఎంత మాంసం కోసివేసినా ఆ పావురానికి సమానం కాలేకపోతుంది. చివరకు తానే త్రాసులో కూర్చొని పావురానికి బదులుగా మొత్తం నా శరీరాన్ని తినేయమని డేగాను వేడుకున్నాడు. వెంటనే డేగ ఇంద్రునిగా మారింది, పావురం అగ్నిదేవునిగా మారింది. వాళ్ళను చూసి శిబి ఆశ్చర్యపోయాడు. ఇంద్రుడు అగ్నిదేవుడు ఇలా అన్నారు, శిబి చక్రవర్తి, మేం నిన్ను పరీక్షించాలని వచ్చాం. ఈ పరీక్షలో నీవే గెలిచావు. నీ దానగుణము త్యాగమును చూసి సంతోషించాం. గొప్ప దాతగా భువిలో నీ పేరు నిలిచిపోతుంది అని దీవించి అదృశ్యమయ్యారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది. మనం చేసే ప్రతి పనిలో నిజాయితీ, సత్యం, మాట్లాడే మాటల్లో సత్యం ఇవి ఉంటే ఈరోజు మనం ఓడిపోతుండొచ్చు, కానీ ఏదో ఒక రోజు, ఏదో ఒక మూలాన, ఏదో ఒక క్షణాన మనం గెలుస్తుండొచ్చు కదా. అందుకే ఉన్నన్ని రోజులు సత్యంగా ఉందాం, నిజాలు మాట్లాడదాం, ఒకరిని మోసం చేయకుండా బ్రతుకుదాం. Thank you.